తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున్న మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది ఎస్వీఎస్ గోల్డ్ నమస్తే వెల్కమ్ టు హెల్దీ కాన్వర్జేషన్స్ విత్ ఐటీ మీడియా నేను ఝాన్సీ సో ఈరోజు మనతో ఉన్నారు వంటింటి చిట్కాలకు కేరపడ్రస్ అయిన మధుసూదన్ శర్మ గారు మరి నిద్రలేమి సమస్యలతో చాలామంది బాధపడుతుంటారు ఈరోజు ఈ విషయం గురించి మాట్లాడదాము నమస్తే సార్ నిద్రలేమిగా ఉన్నప్పుడు అంటే బాగా లో క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఎవరైతే ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారో అంతా డ్రౌజీనెస్గా కానీ క్వాలిటీ ఆఫ్ వర్క్ చేయలేకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది కదా మరి ఈ సమస్యకి ఆయుర్వేదంలో ఎలాంటి పరిష్కారం ఉంది నిద్రలేమి సమస్యకి చాలా కారణాలమ్మా ప్రధానంగా చెప్పుకోదగ్గది మానసిక ఒత్తిడి చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అత్యంత సర్వసాధారణమైన ప్రాబ్లం ఏదే అంటే మానసిక ఒత్తిడి స్ట్రెస్ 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 సో ఈ మానసిక ఒత్తిడి వల్ల దేహంలో ముఖ్యంగా మెదడులో కార్టిసాల్ అనేటువంటి కొన్ని హానికరమైన పదార్థాలు ఉత్పత్తి అవుతాయమ్మా దీని యొక్క ప్రభావం చేత మెదడులో నిద్రను కలుగజేసేటువంటి మెరటోన్యన్ అనేటువంటి హార్మోన్ తగ్గిపోతుంది సో ప్రధానమైన కారణం ఇది అనేక రకాలైన ఇతర కారణాల వల్ల కూడా నిద్రడమైన సమస్య కలుగుతూ ఉంటుంది దీనికి తోడు వాతావరణ కాలుష్యము లేటుగా ఆహారం తీసుకోవడము వ్యాయామం సరిగ్గా లేకపోవడము అదే విధంగా కొన్ని రకాల వ్యాధులు కూడా మా ఫర్ ఎగ్జాంపుల్ ఆస్మా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఎక్కువ శాతం మందిలో రాత్రిపూట ఇబ్బంది పెడుతుంటాయి సో దీని వల్ల కూడా మరి ఆ యొక్క సమస్య వల్ల నిద్రలేమ మొదలైపోతుంది దీంతో పాటు కొన్ని రకాల ఈ కీళ్ళనొప్పుల సమస్యలు చల్ల వాతావరణంలో ఈ నొప్పులు ఎక్కువైపోతుంటాయి అదే విధంగా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళలో కొంతమందిలో రాత్రిపూట మరి కడుపులో మంట సంకటం వికారం వచ్చేసేసి నిద్రలేమి మొదలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఇలా వివిధ రకాల కారణాల వల్ల ఈ యొక్క నిద్రలేమి సమస్య లేదా ఇన్సోమినియా సమస్య కలుగుతుంటది అంతేకాకుండా వాళ్ళు వాడేటువంటి కొన్ని రకాల కృత్రిమ రసాయన ఔషధాల యొక్క ప్రభావం చేత కూడా నిద్ర పట్టకపోయేటువంటి అవకాశం ఉంటుంటుందమ్మా ఈ విధంగా అనేక రకాల కారణాల వల్ల మెదడులో మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలుగజేసేటువంటి హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోవడం కానీ కాస్త కుస్త ఉత్పత్తి అయినా అది శక్తివంతంగా పనిచేయకపోవడం వల్ల కానీ ఈ నిద్రలేని సమస్య కలుగుతుంది దీనికోసం అని చెప్పేసి మరి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారమ్మా మాత్రలు వేసుకుంటుంటారు ట్యాబ్లెట్స్ వేసుకుంటారు తప్పని పరిస్థితులు ఇంజెక్షన్స్ వాడుతుంటారు ఆ స్టేజ్ ఒక్కోసారి మరి హాస్పిటలైజేషన్ అయిపోయి కూడా రెండు రోజులు మూడు రోజులు హాస్పిటల్ ఉండి కూడా ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి వీటి నేపథ్యంలో వైద్యులు కూడా తప్పని పరిస్థితుల్లోనే ఈ నిద్రకు సంబంధించినటువంటి టాబ్లెట్స్ వాడమని చెప్తుంటారు కానీ దీర్ఘకాలం పాటు ఎక్కువ వాడమని చెప్పేసి కూడా డాక్టర్లు కూడా చెప్పరమా ఎందుకంటే వాటికి ఉన్నటువంటి పరిధులు పరిమితులు ఉన్నాయి కాబట్టి తప్పని పరిస్థితులను వాడమని చెప్తుంటారు కాబట్టి మన వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో మాత్రలు వేసుకుంటే నిద్ర పడుతుంది అనే ఉద్దేశంతో కంటిన్యూగా వాడుతుంటారు కొన్నాళ్ళ తర్వాత అదే డోస్ తో అదే మెడిసిన్ పనిచేయదు అప్పుడు మళ్ళా డోస్ పెంచాల్సి వస్తుంది కొన్ని కొన్నాళ్ళకు ఆ డోస్ పనిచేయదు దానికి ఇంకొక మందు తోడు చేయాల్సి వస్తుంది సో ఈ వల్ల క్రమక్రమంగా ఈ సమస్య జటిలం చేసుకోవడమే తప్ప సమస్యకు పరిష్కారం అయితే దొరకదు మనం సో ఈ నేపథ్యంలో ప్రకృతిలో దొరికేటువంటి ఔషధాలపైన మనం దొరి ప్రకృతిలో దొరికేటువంటి ఔషధాలపైన మనం అవగాహన కలిగి వాటిని సద్వినియోగం చేసుకున్నట్లయితే క్షేమదాయకంగా అన్ని సైడ్ బెనిఫిట్స్ తోనే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చక్కటి నిద్ర మన సొంతం అవుతున్నామా అది ఈ యొక్క ఆయుర్వేద వైద్య విధానం యొక్క ప్రకృతిలో దొరికే ఔషధాల యొక్క ప్రత్యేకత సో జరుగుతూ వీటి వల్ల మేరే జరుగుతుంది పరోక్షంగా అనేక రకాలైనటువంటి బెనిఫిట్స్ కూడా ఉంటాయి అమ్మా సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి సైడ్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి అలాంటి అనేక రకాలైనటువంటి ఈ యొక్క యోగాల్లో ఇంచుమించి అందరూ వాడుకోదగ్గ ఫార్ములో చెప్తాను మా కొన్ని కొన్ని వైద్యుల పర్యవేక్షణ లేకుండా వైద్యుల సూచన మేరకు కొన్ని కొన్ని రకాలైనటువంటి మందులు వాడకూడదు ఇప్పుడు నేను చెప్పబోయేది అయితే ఇంచుమించు అందరు వాడుకోవచ్చు కొన్నాళ్ళ పాటు వాడుకోవడం వల్ల చెప్పుకోదగ్గ ఇబ్బంది కూడా ఉండదు ఈ ఔషధ కావాల్సిన పదార్థాలు ఈ ఔషధ తయారీ కావాల్సిన పదార్థాలు మూడు జటా మాంసి ఈ మధ్యకాలంలో చాలా పాపులర్ అయిపోయింది నార్డోస్టాకి జటా జటామాంసి అని చెప్పేసి దీని పేరమ్మా మానసిక ఒత్తిడిని తగ్గించేందుకు వాడేటువంటి అత్యద్భుతమైనటువంటి పవర్ఫుల్ రెమెడీస్లో ఔషధాల్లో జటమాంసి కూడా అగ్ర అగ్రస్థానంలో ఉంది మానసిక ఒత్తిడి అంటే వైద్యులు కూడా జటామాంసి కలిసినటువంటి ఔషధాలను వాడుతుంటారమ్మా అంత అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట కాబట్టి ఆ జటామాంసి చూర్ణము రెండవది దాల్చిన చెక్క దాల్చిన చెక్క కూడా నిద్రను కరువ చేసేందుకు ఉపయోగపడుతుంది మానసిక ఒత్తిడి తగ్గించేందుకు ఉపయోగపడుతుంది అదేవిధంగా విధంగా మాంస కూడా అంతే మా నిద్ర కరగ చేస్తుంది మానసిక ఒత్తిడి తగ్గిస్తుంది మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి మూడవ పదార్థంగా పచ్చకర్పూరం పచ్చకర్పూరము మన యొక్క ఆహార పదార్థాల వంటకాల తయారీలో వాడుతుంటాము ప్రసాదాల తయారులు తీపి పదార్థాల అదే అదేవిధంగా కొంచెం కారం పదార్థాల తయారీలో కూడా వాడుతుంటారు అన్నమాట కాబట్టి ఇంటర్నల్గా వాడుకునేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ పచ్చకర్పూరం ఇలాంటి వాటిని వాడుకోవాలి కానీ ఈ హారతి కర్పూరం గానీ ఉంటకర్పూరం కానీ ఇలాంటివి వాడుకోకూడదు ఎందుకంటే ఇవి సింథటిక్ పచ్చకర్పూరం అనేది చెట్టు నుంచి సహసిద్ధంగా తయారైనటువంటి జిగురం అది కాబట్టి ఒక ప్రక్రియల ద్వారా దాన్ని తయారు చేస్తారు అలాంటి పచ్చకర్పూరాన్ని వాడుకోవాలి ఈ ఈ మూడు పదార్థాలు మన వద్ద ఉంటే దీన్ని ఎలా మనం సద్వినియోగం చేసుకోవచ్చు అంటమా రాత్రిపూట పడుకునేటప్పుడు ఒక అర టీ స్పూను జటా మాంసి పొడి ఈ జటామాంసి మనకు పొడి ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేది మార్కెట్ లో సో ఈజీగా దొరుకుతుంది కొంచెం విచారించి తీసుకుంటే సరిపోతుంది ఒక అర టీ స్పూన్ ఇన్ జనరల్ గా నూటలో తొంభై శాతం మందిలో అర టీ స్పూన్ సరిపోతుందామా అవసరం అయితే కాస్త పెంచుకోవచ్చు అర టీ స్పూన్ పౌడర్ ని ఒక ప్లేట్లో వేసేసుకుని అందులో ఒక పించ్ ఆఫ్ దాల్చిన చెక్క పించ్ ఆఫ్ పచ్చకర్పూరం దాల్చిన చెక్క పొడి అదేవిధంగా పచ్చకర్పూరం కూడా పించ్ అంటే తెలుసు కదమ్మా రెండు వేలకు వస్తే ఎంత పచ్చకర్పూరం చేతికి వస్తుందో దాన్ని అలాగ క్రష్ చేసి సందర్భేసేది బాగా కలిపేసేసి తేనెతో చప్పరించేసేసి ఒక కప్పు గోరువెచ్చని పాలుదావుతుండాలమ్మా ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఇంత ముందు నేను చెప్పానో మెలటోన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తికి చాలా చక్కగా దోపుతావు దోహదపడమే కాకుండా ఈ కార్టిజాల్ లాంటి ఒత్తిడి వల్ల కలిగేటువంటి హార్మోన్ల యొక్క ఉత్పత్తిని తగ్గడం వల్ల చక్కటి ఆరోగ్యం వాళ్ళ సొంతమవుతున్నామా ఈ దాల్చిన చెక్కలు ఉన్నటువంటి హైడు సిసమిక్ ఆసిడ్ ఇవన్నీ కూడా ఈ మెరటోనియన్ ఉత్పత్తికి పెంచేందుకు ఉపయోగపడతాయి అదేవిధంగా ఈ కర్పూరం కర్పూరంలో ఉన్నటువంటి క్యాంఫరాల్ అనేటువంటిది కూడా ఈ మెరటోనియన్ ఉత్పత్తి సహకారిగా ఉంటుంది సో ఈ విధంగా ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఔషధంగా వాడుకొని సద్వినియోగం చేసుకుంటున్నాం కాబట్టి చక్కటి నిద్ర వాళ్ళు అవుతుంది కానీ ఇంగ్లీష్ మందులు అలవాటు పడిపోయింటారు కాబట్టి చాలా మంది ఏదో ఒక రోజు వాడి రెండు రోజులు వాడి మరి డాక్టర్ గారు ఇంత ఇంత చెప్పారు కదండి దీని గురించి మేము వాడాము రెండు రోజులు వాడాము మూడు రోజులు వాడాము మాకు మంత రిజల్ట్ లేదని చెప్పేసి కూడా కొంతమంది అనుకోవచ్చుమా కాబట్టి ఈ బయలాజికల్ క్లాక్ ఆ రిథిమ్ బాడీ తీసుకొచ్చేదానికి కొంచెం టైం శరీర తత్వాన్ని బట్టి సీజన్ బట్టి వ్యాధి యొక్క అవస్థను బట్టి వ్యాధి యొక్క ఉత్పత్తిని బట్టి ఇతర అనుబంధ లక్ష్యాలను బట్టి కొంతమందికి అంటే ఎక్కువ శాతం మందిరమ్మా సో వారం పది రోజులు పదిహేను రోజులు కూడా పట్టవచ్చు ఒక్కసారి ట్రాక్ లోకి అంటే సో తీసుకున్న వెంటనే విత్ ఇన్ సూన్ చక్కటి నిద్ర వాళ్ళ సొంతం అవుతుంది ఉదయం పూట కూడా మంచి ఆరోగ్యవంతంగా మెలకు వచ్చేస్తుంది వాళ్ళకి అసంతృప్తి కూడా ఉండదు క్వాలిటీ ఆఫ్ స్లీప్ పెరిగిపోతుంది ఆ నిద్రపోయినటువంటి సంతృప్తి కలుగుతుంది అదే విధంగా ఆ క్వాలిటీ స్లీప్ కూడా బాగా పెరిగిపోతుంది కాబట్టి క్షేమదాయకంగా బయటపడొచ్చు కానీ ఈ ఔషధాన్ని కూడా కొన్నాళ్ళు పాటు వాడేస్తే సరిపోతుంది దీనికి తోడు మరి మంచి నిద్ర పట్టాలంటే రాత్రిపూట పెందలాడే ఆహారం తీసుకోవాలి తేలిగ్గా జీర్ణమైనటువంటి ఆహారం తీసుకోవాలి ప్రకృతిలో దొరికేటువంటి ఆహార పదార్థాలను తీసుకోవడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి ఖచ్చితంగా టయానికి విశ్రాంతి తీసుకోవడం అలవాటు చేసుకోవాలమ్మా అదేవిధంగా ఉదయం పూట కూడా టయానికి లేవడం అలవాటు చేసుకోవాలి ఒకటే సైన్యంగా ఎదురు పడుకుంటూ ఉండాలమ్మా సో ప్లేస్ మార్చడం వల్ల కూడా కొన్ని రకాల మార్పులు జరగడం వల్ల కూడా నిద్ర పట్టకపోయే ప్రమాదం ఉంది దీంతో పాటు అతిగా లైటింగ్ కూడా పనికిరాదు మనం సో లైటింగ్ ప్రభావం కూడా కళ్ళ మీద పడి రెటిన్ మీద పడడం చేత మెరుటోన్ ఉత్పత్తిలో తేడాలు జరిగేసి కూడా మరి నిద్ర పట్టకపోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి అతిగా లైటింగ్ పడకుండా ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ నేను చెప్పినటువంటి ఔషధాన్ని కొన్నాళ్ళు పాటు వాడి ఆపేసినప్పటికీ మనం తీసుకునేటువంటి జాగ్రత్తల వల్ల

ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ కంగ్రాట్యులేషన్స్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా నాకలల ఛానెల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ Subscribe to iDream. Please subscribe to iDream. Please subscribe iDream Media. Please do subscribe to iDream. Please subscribe to iDream Media. For best entertainment and information. Please subscribe iDream. And don't forget to subscribe to iDream.